Hey guys, welcome to my channel. మాది సండే స్పెషల్ వచ్చేసి నాటుకోడి కూర. చికెన్ని నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు టెన్ టు ఫిఫ్టీన్ ఎండుమిర్చిని తీసుకొని ప్యాన్ మీద లైట్గా ఫ్రై చేద్దాం. తర్వాత అల్లం, వెల్లు వెల్లుల్లి, ఉల్లిపాయల్ని మొత్తం మిర్చి పేస్ట్లా చేసుకుందాం. తర్వాత ఒక దలసరి బాండీ పెట్టుకుని ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ మసాలా పేస్ట్ని ఆయిల్లో వేసుకోవాలి. అది కొంచెం ఆయిల్ అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ నాటుకోడి కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. చూస్తున్నారు కదా, నేను ఎక్కువ ఆయిలే వేసాము. సో ఆయిల్ ఎక్కువ ఉన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఎండుమిర్చి వేపడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దాని దానిలో ధనియాలు కూడా వేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది చికెన్లో. ముందుగా కడిగి పెట్టిన చికెన్ని ఆ మసాలాలో యాడ్ చేసుకోవాలి. నాటుకోడి వండడం టైం పడుతుంది అనుకుంటారు, కానీ ఈ విధంగా చేస్తే చాలా స్పీడ్గా అయిపోతుంది కర్రీ. మీరు నాటుకోడి నెక్స్ట్ టైం వండుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ టైప్లో చేస్తే కర్రీ అయితే నేను మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తాను. ఈ స్టేజ్లో మనం రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పసుపు, కారం యాడ్ చేసుకోవాలి. ఈ నాన్ వెజ్కి వచ్చేసరికి ఉప్పు, కారం ఇవి ఎక్కువ పడినా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది నాన్ వెజ్కి వచ్చేసరికి. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే బాగా సెపరేట్ అయింది. ఈ స్టేజ్లో మనకు తెలుస్తుంది కర్రీ బాగా వేగింది అని తెలిసినప్పుడు మనం దాంట్లో తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీ గ్రేవీలా అయ్యే వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. అంటే మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి కర్రీని. ఈ విధంగా చేస్తే నాటుకోడి కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా రోజు మా ఇంట్లో నాటుకోడి బిర్యానీ కూడా చేస్తారు. అది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ వేడివేడి బిర్యానీలో కొంచెం గ్రేవీ వేసుకుని ఆ చికెన్ పీస్ తీసుకొని అలా కలుపుకొని తింటుంటే ఆ టేస్ట్ అయితే అబ్బా super super. That's it guys, thank you for watching. Subscribe for more video.